Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మీ మాధురి. 24/7 మన న్యూస్ చూస్తూనే ఉండండి. సూర్యాపేట జిల్లా అర్వపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ స్వపరిపాలన దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. పలువురు విద్యార్థులు అధికారులు, ఉపాధ్యాయులుగా పాత్రలు పోషిస్తూ న్యాయం చేకూర్చారని హెచ్ఎం శ్రీదేవి తెలిపారు. విద్యార్థులకు మెమంటోలు అందజేస్తామని అన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం. మరో న్యూస్ లో కలుసుకుందాం. న్యూస్ కవరేజ్ మన న్యూస్, ఎండి కర్ణకుమార్.
ఒక్క నిమిషం ఆగండి.
ఏంటిది? Numerical measurements. Numerical measurements నేను ఒకసారి డెఫినేషన్ రాస్తాను, ఒకసారి చూడండి, దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ప్రాబబిలిటీ. Probability means
నేను ఈరోజు సెల్ఫ్ గవర్నమెంట్ డేకి టీచర్గా, మ్యాథ్స్ టీచర్గా వెళ్తున్నాను సిక్స్త్ క్లాస్కి. నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను.
పల్లి నందు మంగళవారం రోజు అనగా 27/1/2026న సెల్ఫ్ గవర్నమెంట్ డే పిల్లలకు నిర్వహించడం జరిగింది. ఈ సెల్ఫ్ గవర్నమెంట్ డే పిల్లలందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ కావడం జరిగింది. దీంట్లో చాలా పోస్టులు కూడా పిల్లలు సంతోషంగా వేయడంతో పాటు ఆ ప్రోగ్రామ్కి కూడా అందం తీసుకురావడం జరిగింది. దీంట్లో సీఎంగా ఎండి అస్లాం, డిప్యూటీ సీఎంగా పవన్, ఎడ్యుకేషన్ మినిస్టర్గా గని, ఇంకా మిగతా కలెక్టర్గా జయశ్రీ, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ కావడం జరిగింది. దాంతోపాటు టీచర్ పోస్టులు అందరు పిల్లలు వేసి గెలుపొందిన పిల్లలకు కూడా బహుమతి ప్రదానం చేయడం జరిగింది పాఠశాల తరపు నుంచి. సో ఈ ప్రోగ్రామ్ని మా పాఠశాలలో ఘనంగా నిర్వహించినందుకు అందరం కూడా పిల్లలతో పాటు మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం.